చెప్పండి.
బాబాయ్ గారు మీ పేరండి?
మందా శ్రీనివాసరావు.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఎలా ఉందండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక ఏడు నెలల కాలం ఏదైతే గడుచుకుంటూ వచ్చింది కదా, ప్రభుత్వం పరిపాలనా తీరు ఎలా ముందుకు సాగుతుందంటారు?
పరిపాలన తీరైతే బాగుందయ్యా, బాగా సాగుతుంది. తగాదాలు లేవు, కొట్టుకోవటాలు లేవు, ఎవరి కాళ్ళు పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అది
ఏంటి మరి ఈ వార్త డిప్యూటీ సీఎం అన్న వార్త ఇంకా ప్రజల్లో కొనసాగుతూనే ఉందా?
ప్రజల్లో కొనసాగటం ఏంటండి, అసలు ఒక రేంజ్లో వెళ్ళిపోతే ఢిల్లీ, ఇప్పుడు ఢిల్లీకి పర్యటనకి వెళ్ళిండగా అక్కడ ఇక్కడి నుంచి ఎక్కడ అయిపోయి ఢిల్లీ మళ్ళీ తీసిపోయారుగా. మళ్ళీ మొన్న ఈ మధ్యలో అక్కడ చేసిండే ఇదే ఊరు మోడీ అక్కడ చేసుకుంటే మళ్ళీ ఇప్పుడు ఢిల్లీ పర్యటన వెళ్ళిపోయారు చంద్రబాబులు ఇద్దరు.
అవును.
ఇంకా అసలు టచ్ చేయాలంటే ఇంకొక లాగా ఉంటుంది పవన్ కళ్యాణ్ని, తీసేయాలంటే కూడా ఇంకొక లాగా ఉంటుంది.
మరి నారా లోకేష్ గారు పార్టీ సభ్యత్వానికి కూడా ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శికి కూడా ఆయన రిజైన్ చేయడం జరిగింది కదా.
రివెంజ్ చేయటం అంటే జనాలు ఏదో అనుకుని ఇవన్నీ పుకార్లే కానీ వాళ్ళు చెప్పే మాటలు ఇవన్నీ చల్లవాడ. పవన్ కళ్యాణ్ లేకపోతే చంద్రబాబు లేడు, లోకేష్ లేడు.
పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం నుంచి తొలగిస్తే పరిణామాలు ఎలా ఉంటాయి?
పరిణామాలు తర్వాత ఉంటాయి, చెప్పటం కాదు, తర్వాత ఉంటాయి.
తర్వాత ఉంటాయి. మరి నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం అంటున్నారు ఇప్పటికీ ఐదేళ్ళకి, తర్వాత రాబోయే నాటికి ఆయనే సీఎం అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి బయటికి.
అది అది జరగదయ్యా, జరగని పని అది.
అంటే పవన్ కళ్యాణ్ సపోర్ట్ లేకపోతే కష్టం అంటారు
ఈ న్యూస్ వాళ్ళు లైన్ హెడ్లైన్ వస్తే చెల్లు వస్తలే.
కాదన్నా. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారిని ఒకవేళ డిప్యూటీ సీఎం పదవి కాదు అన్న మాట బయటకు వస్తే జనసేన పార్టీ శ్రేణులు ఏ విధంగా చూడాలంటారు దీన్ని?
జనసేన పార్టీ కాదు, ఒక ఆంధ్ర కాదు, ఒక తెలంగాణ కాదు, అన్ని దేశాలు కదులుతాయి చూడు ఒక్కసారి.
కదులుతాయి.
మన ఆంధ్రాయే కాదు.
అంటే యువగళం పాదయాత్ర వల్లే తెలుగుదేశం కూటమి పార్టీ గెలిచిందన్న వార్తలు బయటకు వచ్చాయి కదా.
లేదు లేదు లేదు, ఒక పవన్ కళ్యాణ్ ఉంటేనే తెలుగుదేశం ఉంది, లేకపోతే లేదు. అంతే
అదేంటంటారు?
అంతే. పవన్ కళ్యాణ్ లేకపోతే తెలుగుదేశం లేదు, లేదు.
తెలుగుదేశం పార్టీ లేదు ఖచ్చితంగా.
అవును,
మరి నారా లోకేష్ గారి పాదయాత్ర వల్ల జరిగిందనుకోకూడదు దీన్ని.
నారా లోకేష్ పదో ఎక్కడ ఇక్కడి నుంచి ఎక్కడికే చేసింది, దేశం మొత్తం చేసిండా?
యువగళం అంటే తిరిగారు కదా అప్పట్లో
తిరిగారు, నేను ఉండా దాంట్లో.
యువగళంలో.
అంటే ఈ ఏరియాలో మరి తిరగాలిగా, అంత లేదు.
ఓకే, అంత ఎఫెక్ట్ లేదు. ఓకే, పవన్ కళ్యాణ్ గారు అసలుకి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి కొట్టుకొని వస్తారని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? ఇరవై ఒకటికి ఇరవై ఒకటి.
నేను ఫుల్గా అనుకున్నా.
మరి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచినందుకు ఈయన ఆయన పార్టీకి వరకే గెలిపించుకున్నారు కానీ మాకు ఇచ్చిన సపోర్ట్ ఏం లేదన్నట్లుగా tdp శ్రేణుల్లో మాటలు కూడా ఉన్నాయి.
ఒక్కసారి ఈసారి ఫీల్డ్ పవన్ కళ్యాణ్ ఒక్కడే చేస్తాడు, వాళ్ళని చేయమను,
ఈసారి
అప్పుడు తెలిసిద్ది వాళ్ళకి.
ఈసారి పోటా పోటీగా ఉండబోతున్నాయి ఎలక్షన్స్,
అది అప్పుడు తెలిద్ది.
అప్పుడు తెలియదు. ఇప్పుడు జనసేన పార్టీకి ఏమైందండి? మంచి పదవులు ఇస్తున్నారు.
Jagan ఇప్పుడు కాదు, ఇంకా ఇరవై ఏళ్ళు ఫీల్డ్ కూడా రమ్మను. మరి
ఓకే, ఇప్పటికైతే అలా ఆ డిప్యూటీ సీఎం అయితే కదిలించుకుంటుంటే మంచిది అంటారు.
jagan ఏం చేసిండు? కదిలిస్తే ఇంకొక లాగా ఉంటుందని చెప్పాక.
ఓకే, thank you అన్న.